BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఏం చేయాలన్నా డబ్బు కావాల్సిందే. అడుగు తీసి అడుగు వేయాలన్నా మనీ లేని పనులు జరగని పరిస్థితి. అయితే ఇదే డబ్బును కూడబెట్టుకోవటానికి కొందరు ఉద్యోగాలు చేస్తుంటే మరికొందరు వ్యాపారాలు, చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ సంపాదిస్తున్నారు. కానీ ఓ మహిళ మాత్రం కేవలం తన చేతులను చూపిస్తూ లక్షలకి లక్షలు సంపాదిస్తుందట. వినటానికి కాస్త నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజం. ఈ పని చేస్తూ ఇప్పటికీ ఈ మహిళ కొన్ని లక్షలు కూడబెట్టుకుందట. ఈ విషయం నేను చెప్పడం కాదు, ఏకంగా న్యూయార్క్ పోస్టే వెల్లడించింది. చేతులు చూపించడం ఏంటి, లక్షలు సంపాదించడం ఏంటి అనే కదా మీ డౌట్. అయితే ఈ వీడియో చూసేయండి. కొంతమందికి జేబులో డబ్బు లేకుంటే అసలు నిద్రే పట్టదు. ఏదైనా చేసి డబ్బు సంపాదించాలని భావించి ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ మనీ వెనకేసుకుంటూ ఉంటారు. ఇక ఈజీ మనీ కోసం కొందరైతే దొంగతనాలు కూడా చేస్తున్నారు. కానీ ఈ మహిళ అందరిలా కాకుండా కేవలం తన చేతులను మాత్రమే చూపిస్తూ నెలకు లక్షలకి లక్షలు సంపాదిస్తున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఇక విషయానికి వస్తే అమెరికాలోనే న్యూయార్క్లో అలెగ్జాండ్రా బెరోకల్ అనే మహిళ నివాసం ఉంటుంది. వృత్తిరీత్యా ఈమె హ్యాండ్ మోడల్. హ్యాండ్ మోడల్ ఏంటని ఆశ్చర్యపడకండి, మీరు విన్నది నిజమే. ఈ మహిళ కేవలం తన చేతులను చూపిస్తూ లక్షలు సంపాదిస్తానని అందరికీ చెబుతూ ఉండేది. మొదట్లో ఈ మాటలు విని ఆమె స్నేహితులు కూడా నమ్మలేక నవ్వుకున్నారట. కానీ ఈ మహిళ అనుకున్నది మాత్రం సాధించింది. ప్రసిద్ధ కంపెనీల ప్రకటనల్లో గోళ్ల అందం గురించి, దీంతో పాటు నెయిల్ పాలిష్ వంటి ప్రకటనలు చేసేది. అంతేకాకుండా చేతులతో పిండి పిసకడం వంటి ప్రకటనల ఫోటోలకు పోజులిస్తూ లక్షలు సంపాదించింది. ఇక ఏడాదికి అలెగ్జాండ్రా సంపాదన అక్షరాల 25 లక్షలట. ఈ విషయాన్ని ఏకంగా న్యూయార్క్ పోస్ట్ వెల్లడించడం విశేషం. మొన్నటి వరకు వెంట్రుకలతో లక్షలు సంపాదిస్తున్నారని మాత్రమే విన్నాం. కానీ ఇప్పుడు ఏకంగా చేతులను చూపిస్తూ లక్షలు సంపాదిస్తున్నారని తెలుసుకుని నెటిజన్స్ అంతా షాక్ అవుతున్నారు. కానీ తాను నమ్ముకున్న వృత్తిని అందరూ హేళన చేస్తున్నా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్నది సాధించి నిజం చేసి చూపించింది. చూసారుగా, చేతులను చూపిస్తూ లక్షలు సంపాదిస్తున్న అలెగ్జాండ్రా బెరోకల్ వృత్తిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.